దిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి చేయూతనివ్వాలని కోరుతోంది. ఈ మేరకు కేంద్ర టెలికాం శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కలిశారు. రాష్ట్రంలోని 93 లక్షల గృహాలకు ఫైబర్ కనెక్షన్ కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు సింధియాకు సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. టీ ఫైబర్ ద్వారా ఇంటర్నెట్ కనెక్టివిటీని కల్పించడం తమ ఉద్దేశమని వివరించారు. నెలకు కేవలం 300 రూపాయలకే ఇంటర్నెట్, కేబుల్ టీవీ, ఈ ఎడ్యుకేషన్ సేవలు అందించాలని తమ ప్రభుత్వం యోచిస్తున్నట్లు కేంద్ర మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. 1779 కోట్ల పెట్టుబడులతో ప్రతిపాదించిన టీ ఫైబర్ ప్రాజెక్టు అమలుకు ప్రభుత్వం ఇప్పటికే 530 కోట్లు సమీకరించిందని తెలిపారు. జాతీయ ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ మొదటి దశ మౌలిక సదుపాయాలను రాష్ట్ర ప్రభుత్వానికి సకాలంలో అందించాలని కేంద్ర మంత్రి సింధియాను సీఎం కోరారు. అనంతరం కేంద్ర క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయతో సీఎం రేవంత్, ఉప ముఖ్యమంత్రి భట్టి, జూపల్లి కృష్ణారావు భేటీ అయ్యారు. జాతీయ, అంతర్జాతీయ క్రీడల నిర్వహణకు అవసరమైన మౌలిక వసతులు హైదరాబాద్లో ఉన్నట్లు వివరించారు. భవిష్యత్తులో Olympics, Asian Games, Commonwealth Games తెలంగాణలో నిర్వహించే అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. 2025 జనవరిలో నిర్వహించే ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ఆతిథ్యమిచ్చే అవకాశం హైదరాబాద్కి ఇవ్వాలని కేంద్ర మంత్రిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు.